ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఫీజు పోరు కార్యక్రమంలో తాడేపల్లిలోని సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ ముందు శాంతియుతంగా ధర్నా చేస్తున్న విద్యార్థులపై ఈరోజు పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారో మన తీరు మనందరం చూసాం. ఎంత దారుణంగా ఇందాక నుంచి అరెస్టు చేసిన కాడి నుంచి సుమారు గంట నుంచి కూడా పోలీసులు అందరూ ఎక్కడ తీసుకొని పోతున్నారో తెలియదు, ఎక్కడ తిప్పుతున్నారో తెలియదు, కానీ మొత్తం ఊరంతా తిప్పుతానే ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 7,800 కోట్ల రూపాయలు ఫీజు బకాయిలు ఉన్నాయి. అవి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మేము పోరుబాట, శాంతియుతంగా పోరుబాట చేస్తుంటే చాలా వివక్ష రహితంగా చాలా దారుణంగా పోలీసులు ప్రవర్తించిన తీరు మనం అందరం చూసాం. ఎక్కడ తిప్పుతున్నారో తెలీదు. ఉన్నారు మా వెనక బెటాలియన్లు పోలీసులు ఇంకా తిరుగుతానన్నారు, ఊరంతా తిప్పుతున్నారు, కానీ ఎక్కడ తిప్పుతున్నారు అన్న విషయం కూడా మాకు తెలియని పరిస్థితి ఈరోజు. కానీ కూటమి ప్రభుత్వంలో ఈరోజు నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏదైతే అమలు చేస్తా ఉన్నాడో, ఈరోజు మా విద్యార్థుల పట్ల కూడా రెడ్ బుక్ రాజ్యాంగం ప్రవర్తన జరుగుతూ ఉంది. వెంటనే ఏ అయితే ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు ఏదైతే ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.